నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దేవాలయంలోని అమ్మవారి ప్రధాన ఆలయం మరియు భక్తుల ముందే బూతుల పంచాంగం చేసిన పూజారులు. కానుకల పంపకాల వద్ద తేడా రావడంతో భక్తుల ముందే కొట్లాటకు దిగిన ఇరు వర్గాల పూజారులు. వారించబోయిన పాలక మండలి సభ్యురాళ్లను తోసివేసిన పూజారులు. ఈ ఘటన చూసి అవాకైన భక్తులు ఆలయంలో ఎంత మర్యాదగా ఉండవలసిన అర్చకులే వీధి రౌడీల్లా మారి కొట్టుకోవడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. ఈ ఘటన జరుగుతున్న సమయంలో ఆలయ పాలక మండలి చైర్మన్ మరియు సభ్యులు, దేవాలయ అధికారులు ఆలయం వద్ద ఉండడం విశేషం.
తెలిసింది కానీ ఇటు
అసలు ఎంతసేపు మాట్లాడతాం?
ఇదే నలభై చేద్దాం.
మా ఇంటికి వస్తే ప్రశ్న వస్తా, ఇంటికాడ అర్థమైందా? మా ఇంటికాడికి వస్తే ప్రశ్న వస్తా. డబ్బుల్ని 10 మందిని ఇచ్చింది 10 మందిని పంచాలి, పెట్టుకోవడం కాదు.
అందరు పంచుకోవాలా, అందరు పంచుకోవాలా, సమానంగా ఉండాలా, గొడవలు లేకూడదు.
ఇప్పుడు కళ్యాణం మొన్న కళ్యాణం తేదీ కూడా ఏం జరిగిందో తెలుసా? డబ్బులు చేయించుకుందో.
అదే పోస్ట్
ఆ రోజు నాది డ్యూటీ.
అదే
నేను చైర్మన్ గారికి చెప్పా, అందరూ చెప్పా, డబ్బులు ఇచ్చి వేయించుకున్నాడు.
కాదు, ఈడియోలు తీసి ఎంత లెక్క మంది భక్తులందరూ తెస్తుంటే దేవస్థానం అనుకున్నారు, ఏమనుకున్నారు?
మాట్లాడు, గట్టి చెప్పు, నువ్వేం చెప్పాలని చెప్పు.
మరి ఏం చెప్పేది ఏంది? మరి ఏం ఎవరిదైనా ఏదైనా ఉంటే పక్క నుండి మాట్లాడుకోవాలా అంతే.
అదే
దేవస్థానంలో 10 మంది వచ్చిపోయేది, వందల మంది వేల మంది వస్తుంటారు. అటు మాట్లాడితే బాగుంటుందా పద్ధతిగా? ఏదన్నా మీకుంటే పక్కన కూర్చొని పరిష్కారం చేసుకోవాలా. 100 మంది వచ్చిపోయే గుడి.
మొత్తం జరగండి.
ఎందాకని చెప్తారు వాళ్ళని పాపం.
వాళ్ళు నువ్వెవరు అంటే ఇంకేం చెబుతాం, నువ్వెవరు అంటే అరగొండ నువ్వెవరు. మేము కమిటీ మరి వీళ్ళందరూ లైన్ నిల్చో పెడతారు, కొద్దిసేపు ఆగండి, అందరూ అక్కడికి వస్తారు, అప్పుడు నిల్చో పెడతారు. ఎందుకు మేము ఎగరేసుకోవడం?
అంతేకాదండి, మనం చేసే పని.